Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఇండస్ట్రీలో ఇంత జరుగుతూ ఉంటే ఈరోజు బన్నీ తారక్ ఎందుకు స్పందించట్లేదు అని చెప్పేసి నేను టైటిల్ పెట్టాను. ఆ అంశం గురించే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం, అనాలిసిస్ చేసే ప్రయత్నం కూడా చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే బన్నీ తారక్ వీళ్ళిద్దరి పేర్లే ఎందుకు తెర మీద తీసుకొచ్చింది రమా, ఇంకా ఎంతమంది ఈరోజు ఉన్నారు కదా, ఇంకా బన్నీ తారక్ అంటే ఈ జనరేషన్ వాళ్ళు, అంతకన్నా టాప్ మోస్ట్ సెలబ్రిటీస్ ఉన్నారు కదా ఇండస్ట్రీలో, వాళ్ళందరూ కూడా మాట్లాడొచ్చు కదా అని అనుకోవచ్చు. కానీ ఇక్కడ వాళ్ళిద్దరి పేర్లే తెర మీద తీసుకురావడం వెనుక ఒక సాలిడ్ రీజన్ ఉంది. ఆ రీజన్ ఏంటో కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తా, అసలు ఆ టాపిక్ ఏంటో కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసినట్లయితే ఈరోజు శివాజీ ఎప్పుడైతే అమ్మాయిల డ్రెస్ సెన్స్ గురించి కామెంట్స్ చేశారో ఆ కామెంట్స్ ఆల్మోస్ట్ ఆయన కామెంట్స్ చేసే సమయంలోనే చెప్పారు దీనికి వైల్డ్ రియాక్షన్ ఉంటుంది అని. ఆయన అనుకున్న దానికన్నా ఇంకా ఎక్కువ వైల్డ్ రియాక్షన్ వచ్చింది అనసూయ, చిన్మయి లాంటి వాళ్ళ వైపు నుంచి. వాళ్ళ వైపు నుంచి ఆ రియాక్షన్ రాకముందే ఆయన సారీ చెప్పారు. ఆ తర్వాత మళ్ళీ రిగ్రెట్ కూడా అయ్యారు, సుదీర్ఘంగా సారీ చెప్పారు. అటు మహిళా కమిషన్ నోటీస్ ఇస్తే వాళ్ళ ముందు కూడా అటెండ్ అయ్యి తన వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. అంటే ఇక్కడ శివాజీ మాట్లాడిన ఎన్నోసార్లు చెప్తా ఉన్నాను నేను ఈ మాట, ఆయన మాట్లాడిన మాటల్లో ఒక రెండు పదాలు తప్పుగా దొరికినాయి తప్ప 100% ఈరోజు శివాజీ వైపే వన్ సైడ్గా అందరూ కూడా నిలబడ్డారు. అటు నెటిజన్స్ కావచ్చు, చదువుకున్న వాళ్ళు కావచ్చు, పెద్దోళ్ళు కావచ్చు, భాషా భేదాలు లేవు, తారతమ్యాలు లేవు, ఏమి అపార్ట్ ఫ్రమ్ పార్టీస్ అండ్ చాలామంది ఈరోజు అతనికి మద్దతు తెలుపుతున్న పరిస్థితి అయితే ఉంది. So at the same time Anasuya, Chinmayi లాంటి వాళ్ళ మీద కూడా అదే స్థాయిలో వ్యతిరేకత వస్తూ ఉంది. అయితే ఈ క్రమంలోనే ఇండస్ట్రీలో కొంతమంది ఈ అంశానికి సంబంధించి స్పందించారు. హీరోయిన్స్కి వస్తే నిధి అగర్వాల్ కేంద్రంగా ఇష్యూ స్టార్ట్ అయింది కాబట్టి ఆవిడ స్పందించింది. అలాగే అదేవిధంగా పాయల్ రాజ్పుత్ కూడా స్పందించారు. మరోవైపు చూస్తే అటు ప్రకాష్ రాజు, ఇటు వర్మ, డైరెక్టర్ వర్మ లాంటి వాళ్ళు, నాగబాబు లాంటి వాళ్ళు కూడా దీని మీద స్పందించడం జరిగింది. అందరికంటే ముందు మనోజ్ లాంటి వాళ్ళు కూడా దీని మీద రియాక్ట్ అయ్యారు. సో ఇలా అందరూ స్పందిస్తూ ఉన్నారు దీనికి సంబంధించి. అయితే ఇంతమంది స్పందిస్తూ ఉంటే ఇండస్ట్రీలో ఈ స్థాయిలో ఎంత హీటెడ్ డిబేట్ జరుగుతూ ఉందంటే దీని మీద అటు 95-99% శివాజీ వైపు మద్దతు ఉంటే 1 or 2% Anasuya లాంటి వాళ్ళ వైపు మద్దతు కనిపిస్తూ ఉంది. ఈరోజు అటు ఛానల్స్ కూడా main stream media and social media మొత్తం కూడా ఈ ఇష్యూ మీద ఫోకస్ చేస్తూ ఉంది. నిజానికి శివాజీ ఆ కామెంట్స్ చేసి కూడా దాదాపు 10 రోజులుగా వస్తుంది. అతను తన దండోరా మూవీ ప్రమోషన్స్లో భాగంగా అలాంటి కామెంట్స్ చేశారు ఆయన. అయినా సరే ఈ ఇష్యూకి ఇప్పట్లో ఫుల్ స్టాప్ పడే ప్రయత్నం కనిపించట్లేదు. ఎందుకంటే అనసూయ లాంటి వాళ్ళు ఆ స్థాయిలో ఈరోజు ప్రొవోక్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఒక వీడియో తీసేసి ఇంకో వీడియో ఈరోజు ఏ సమాజాన్ని, ఈ సమాజం మీద ఇంత చర్చకు ఆమె కారణమవుతా ఉన్నప్పటికీ కూడా ఎక్కడ ఆమె రిగ్రెట్ అవ్వట్లేదు. పైగా ఎక్కడ కూడా తాను ఇలాగే నిలబడతాను ధైర్యంగా అంటూ రోజుకో స్విమ్ సూట్లో పోస్టులు చేస్తూ ఈరోజు మరోసారి వార్తలో నిలుస్తూ ఉంది. ఈ షోకి లేటెస్ట్గా అన్వేష్ లాంటి వాళ్ళు ఎంటర్ అయ్యారు. సో ఆయన మీద కూడా కేసులు పడ్డాయి. ఆయన్ని ఎక్కడున్నా తీసుకొచ్చేందుకు, హైదరాబాద్ తీసుకొచ్చేందుకు పోలీసులు కూడా రెడీ అవుతున్నారు. అన్ని కేసులు పడ్డాయి ఆయన భాష మీద, ఆయన ఏహ్యంగా మాట్లాడిన ఏదైతే లాంగ్వేజ్ మీద.
మొత్తానికైతే అన్వేష్ కూడా రేపో మాపో పోలీసుల చేతికి చిక్కడం అయితే ఖాయం. సో ఇది ఎక్కడ పక్కన పెడితే ఈరోజు బన్నీ తారకే ఎందుకు స్పందించాలి అని అన్నామంటే వాళ్ళిద్దరూ కూడా గతంలో చాలా అంశాల మీద అంతే స్పందించారు కాబట్టి. ఇక్కడ ఎందుకు వాళ్ళ గురించే చర్చ వస్తూ ఉంది అంటే మనం చూసినట్లయితే గతంలో కొండా సురేఖ ప్రజెంట్ రేవంత్ రెడ్డి క్యాబినెట్లో మంత్రిగా ఉన్నారు ఆవిడ. అలాంటి కొండా సురేఖ ఒక ఈవెంట్కి వెళ్ళారు. ఆమె ఏదైతే దుబ్బాకలో ఒక ఈవెంట్కి వెళ్తే సంగారెడ్డి దుబ్బాక ఏరియాలో అక్కడ కొంతమంది రఘునందన్తో కలిసి, స్థానిక ఎంపీ రఘునందన్తో కలిసి బీజేపీ ఎంపీ ఆమె ఒక ప్రోగ్రాంలో పాల్గొంది. అక్కడ ఆ మెల్లో రఘునందన్ ఒక మాల వేయడం జరిగింది. అక్కడ ఎవరైతే చేనేత కార్మికులు తయారు చేసిన మాలని, దానికి చాలా వ్యంగ్యంగా చాలా దారుణంగా కొండా సురేఖ క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా బీఆర్ఎస్ సోషల్ మీడియా పోస్టులు పెట్టింది. కేటీఆర్ లాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ కారణంగానే అలాంటి పోస్టులు పెట్టాయి అనేది అందరూ చర్చించుకున్నారు. ఈ సమయంలోనే కొండా సురేఖ దాని మీద చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యారు. ఎందుకంటే ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా పెట్టారు. ఆవిడ డైరెక్ట్ మంత్రిగా ఉన్నారు ఈ రోజున రేవంత్ రెడ్డి క్యాబినెట్. అందుకని ఆవిడ చాలా వైల్డ్గా రియాక్ట్ అయ్యి ఇలాంటివన్నీ కూడా కేటీఆరే చేస్తున్నారు, ఇలాంటివన్నీ కేటీఆర్ ప్రోద్బలంతో ఇలా జరుగుతూ ఉంది అని చెప్పేసి కామెంట్ చేశారు. ఆవిడ కామెంట్ చేస్తే దానికి కేటీఆర్ ఇంకా వైల్డ్గా రియాక్ట్ అయ్యే ప్రయత్నం చేశారు. ఇంకా వైల్డ్గా చాలా దారుణంగా ఆమె మాట్లాడడం జరిగింది కేటీఆర్. అందుకే ఆవిడ ఆ ఎమోషన్లో మాట్లాడే క్రమంలో కేటీఆర్ ఎప్పుడు కూడా ఇలాగే చేస్తూ ఉంటారు, గతంలో సమంత నాగార్జున ఫ్యామిలీ విషయంలో కూడా ఇలాగే చేశారని చెప్పి ఆవిడ కొంత మాట తూలేరు. అంటే నాగార్జున గురించి, నాగ చైతన్య గురించి, సమంత గురించి కొన్ని దారుణమైన కామెంట్స్ చేయడం జరిగింది. ఆ రోజు కామెంట్స్ చేస్తే ఇదే తారక్ అందరికన్నా ముందు స్పందించారు. సమంత కోసం మేము నిలబడతాం, కొండా సురేఖ మీద యాక్షన్ తీసుకోవాల్సిందే, మీరు ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తుల క్యారెక్టర్ అసాసినేషన్ ఎలా చేస్తారు అని చెప్పేసి ముందు తారక్ రియాక్ట్ అయితే, తారక్ రియాక్ట్ అయిన 10 నిమిషాల్లో బన్నీ కూడా రియాక్ట్ అయ్యారు. సేమ్ సమంతకు మేము అండగా ఉంటాం, ఎంత దూరమైనా సరే ఆమె కోసం మేము అండగా నిలబడతామని చెప్పి వాళ్ళిద్దరూ మాట్లాడారు. తప్పులేదు, ఎందుకంటే అసలు యాక్చువల్గా ఆ రోజు కొండా సురేఖ కామెంట్ చేసింది నాగార్జున్ని, సమంతాని కాదు. సమంత దాని మీద ఏం రిగ్రెట్ కూడా అవ్వలేదు, నన్ను ఇష్యూల్లోకి లాక్కండి అని మాత్రమే ఆమె సజెస్ట్ చేశారు. నిజంగా సమంత క్యారెక్టర్ ఎన్హాన్స్ అయ్యేలాగా మాట్లాడారు ఆవిడ ఆ రోజున. సరే, what ever it may, ఏది ఏమైనా ఆమె నాగార్జున అన్నా సమంతానన్నా అవి తప్పు తప్పే. ఆవిడ కళ్ళతో చూడకుండా అలా కామెంట్స్ చేయడం మాత్రం తప్పే. సో దాన్ని వీళ్ళు ఖండించారు, దాన్ని అందరూ కూడా స్వాగతించారు. సో ఇండస్ట్రీలో తమతో ఆమె నటించింది కొన్ని సినిమాల్లో కాబట్టి తమ పక్కన తమకు క్లోజ్ అసోసియేషన్ ఉండుండొచ్చు, ఆ స్థాయిలో స్పందించవచ్చు. అయితే ఇదే సమయంలో వాళ్ళ మీద కొన్ని విమర్శలు వచ్చాయి. గతంలో ఇదే జూనియర్ ఎన్టీఆర్ తన సొంత మేనత్ అయిన భువనేశ్వర్ని ఆమె పుట్టుకన, లోకేష్ పుట్టుకను అవమానించేలాగా, ఆమె క్యారెక్టర్ అసాసినేషన్ చేసేలాగా తన మామయ్య చంద్రబాబు కన్నీళ్ళకు కారణమైతే కనీసం దాన్ని ఖండించే ప్రయత్నం చేయాలి. మరి తన సొంత మేనత్త భువనేశ్వర్ కన్నా సమంత ఎక్కువ అనే విమర్శలు కూడా అప్పట్లో రావడం జరిగింది జూనియర్ ఎన్టీఆర్కి సంబంధించి. అదే సమయంలో పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళని, పవన్ కళ్యాణ్ పిల్లల్ని చాలా దారుణంగా వైఎస్ఆర్సీపీ నేతలు ట్రోల్ చేశారు. ఆఖరికి పవన్ కళ్యాణ్ పాప అప్పుడు చిన్న పాప, ఆ పాపను కూడా బోరుగడ్డ అనిల్ లాంటి వాళ్ళు చాలా దారుణంగా సభ్య సమాజం సిగ్గుపడే లాంగ్వేజ్తో మాట్లాడారు. కానీ ఎక్కడ కూడా బన్నీ దాన్ని ఎక్కడ ఖండించే ప్రయత్నం చేయలే. వీళ్ళు ఇంకా పైగా అటు కొడాలి నాని, వంశీని మాట్లాడే మాటల్ని జూనియర్ ఎన్టీఆర్ ఎండార్స్ చేసినట్టు బిహేవ్ చేసేవాళ్ళు. అటు వైసీపీ నేతలకు, ఎమ్మెల్యే అభ్యర్థులు కూడా బన్నీ మద్దతు ఇచ్చే ప్రయత్నం చేసేవాళ్ళు. అలా వీళ్ళిద్దరూ. కానీ సమంత గురించి కొండా సురేఖ అలా మాట్లాడడంతో వెంటనే వచ్చి ఖండించే ప్రయత్నం చేశారు వాళ్ళు. కానీ అదే జూనియర్ ఎన్టీఆర్ బన్నీ కేసులో ఇరుక్కుంటే ఇండస్ట్రీ మొత్తం వాళ్ళ ఇంటికి వస్తుంది, కానీ జూనియర్ ఎన్టీఆర్ మాత్రం వెళ్ళి పరామర్శించరు. సో ఓకే, ఇదంతా కూడా ఎందుకు మనం మాట్లాడుతున్నాము అంటే ఈరోజు ఇండస్ట్రీలో ఎంత చర్చ జరుగుతూ ఉంది, మరి ఇలాంటి ఎంతో మందిని హిట్ చేస్తూ ఉంది ఇష్యూ. మరి ఇలాంటి ఇష్యూ గురించి జూనియర్ ఎన్టీఆర్ కానీ బన్నీ కానీ మాట్లాడాలి కదా. నలుగురికి చెప్పే స్థాయిలో ఉన్నప్పుడు, నలుగురిని ఇన్స్పైర్ చేసే స్థాయిలో ఉన్నప్పుడు, నలుగురు మెసేజ్ ఇచ్చే స్థాయిలో ఉన్నప్పుడు ఎందుకు దీని గురించి చెప్పరు? సో ఏదో this are that, ఏదో ఒక సైడ్ తీసుకోవాలి కదా వాళ్ళు. అటు అనసూయ సైడా లేకపోతే శివాజీ సైడా? శివాజీ చెప్పిన మాటలు చాలా పద్ధతిగా ఉన్నాయి, మెజారిటీ ఆయన వైపే నిలబడతా ఉన్నారు కాబట్టి ఈ ఇష్యూని ఇంతటితో ఉన్న ఫుల్ స్టాప్ పెట్టండి, దీన్ని ఇంకా రచ్చ చేయొద్దు అని కనీసం అప్పీల్ చేయాలి కదా. కానీ ఎక్కడా కూడా అటు తారక్ కానీ అదేవిధంగా బన్నీ కానీ ఇష్యూ మీద మాట్లాడరు. అదే సమంతకి చిన్న కష్టం వస్తే వాళ్ళు పరిగెత్త వెళ్ళి మద్దతు తెలపడం జరిగింది. ఆ తర్వాత ఈరోజు చూస్తే ఇటు పవన్ కళ్యాణ్కి సంబంధించి ఏ ఇష్యూ అయినా సరే బన్నీ అంతే నిమ్మకు నీరెత్తినట్టు ఉండేవాళ్ళు. మరి ఈరోజు సమంత గురించి అంత ఫాస్ట్గా అంత వైల్డ్గా రియాక్ట్ అయిన వీళ్ళిద్దరూ కూడా ఈరోజు కనీసం అనసూయ చేసింది కరెక్టా తప్ప, లేకపోతే శివాజీ అన్న మాటలు తప్ప కరెక్టా? అయితే వాళ్ళ యాంగిల్లో చూస్తే ఇది చిన్న ఇష్యూ అయ్యి ఉండొచ్చు, కానీ ఈరోజు ఇంత స్థాయిలో సమాజాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేస్తూ ఉంది శివాజీ మాట్లాడిన మాటలు అయితే ఉన్నాయో. సో అది పెద్ద ఇష్యూగానే పరిగణించాలి మనం. ఈరోజు సోషల్ మీడియా అక్కడి నుంచి దాటి మెయిన్ స్ట్రీమ్ మీడియా, అక్కడి నుంచి దాటి నేషనల్ మీడియాలో కూడా ఈ ఇష్యూ వైరల్ అవుతూ ఉంది. సో అలాంటప్పుడు ఇండస్ట్రీ మొత్తం చాలా సాలిడ్గా నిలబడాలి కదా. ఈరోజు కరాటే కళ్యాణి లాంటి వాళ్ళు ఒక చిన్న ఆర్టిస్ట్ ఆవిడ ఈరోజు బీజేపీతో అసోసియేట్ అయింది, ఆవిడ వచ్చి కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. సో శివాజీకి మద్దతుగా కొంతమంది ఒకరిద్దరు ఎక్కడెక్కడ మాట్లాడుతూ ఉన్నారు, చాలామంది చిన్న చిన్న ఆర్టిస్టులు. ఆ మాత్రం ధైర్యం వీళ్ళకి లేదా ఇండస్ట్రీలో పెద్దలకు? దీన్ని ఎందుకు దీనికి ఇష్యూకి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేయట్లేదు? లేకపోతే ఏదో ఒక సైడ్ తీసుకొని మాట్లాడితే ఒక మంచి మెసేజ్ జనంలోకి వెళ్ళే ప్రయత్నం జరుగుతుంది కదా. అందుకే నేను తారక్ బన్నీ ఏ ఇష్యూ అయినా సరే అంత ఫాస్ట్గా స్పందించే వీళ్ళిద్దరూ కూడా ఎందుకు ఈ ఇష్యూ మీద స్పందించలేదు అని పెడతాం జరిగింది. అంతేగాని వాంటెడ్లీ వాళ్ళిద్దరే ఎందుకు స్పందించాలనేది ఇక్కడ ఉద్దేశం కాదు. సో ఓవరాల్గా వాళ్ళిద్దరూ కూడా ఇలాంటి ఇష్యూలో ఎంతోమంది ఈ జనరేషన్కి ఎంతో అప్రిషియేటెడ్ హీరోగా పేరున్న అట్లాంటి వాళ్ళు స్పందిస్తే చాలా బాగుంటుంది అనేది నా ఉద్దేశం.